ఎప్పుడు మనం మరణాన్ని కోరుకోకూడదు. దేవుడు నిర్ణయించిన దినములన్నీ సంపూర్తి చేసుకుని ఇక్కడి నుంచి మనం వెళ్ళాలి. ఎప్పుడు మనం చావాలని కానీ, మరి ముఖ్యంగా అమ్మా నా తల్లులారు మీకే నోట్లో నాలుక మీదే ఉంటుంది ఆ మాట. పప్పులో ఉప్పు ఎక్కువైనా నన్ను చంపేయి, నన్ను చంపేయండి, నన్ను చంపేయి, నేను బతకలే, నేను చస్తాలే. ఇప్పుడు ఉప్పుకి నీ సావుకి ఏ సంబంధం? ఆ పొట్టోడు ఉన్నాడు కదా, పొట్టోడు వాడు బట్టలు బాగా బాగా మురికి చేసుకొని వచ్చాడు అనుకో, దానికి కూడా ఎవడు ఉతుకుతాడు దీన్ని, ఎవడు చేస్తాడు, ఎవడు వల్ల అవుతుంది, నా వల్ల అవుతుందా, నా బతికిద్దేనా, నేను చస్తా, నేను చస్తా, నన్ను చంపేస్తారా మీరు. ఒరే బట్టలు మురికైన దానికి సావుకి ఏం సంబంధం అమ్మా? అవునా కదా? చాక్లెట్ తింటా ఉన్నాడంట, సొక్క మీద పడిందంట. ఇక ఆ సొక్క చూసినప్పుడల్లా నా సావుకు వచ్చింది, నా సావుకు వచ్చింది, ఇందుకే పుట్టానేమో, ఇందుకే వచ్చానేమో, పెళ్లి చేసుకోకుంటుంటే బాగుండే మాట. అప్పుడైనా మురికి కావా బట్టలు? నన్ను చంపేస్తారు, నన్ను చంపేస్తారు, నన్ను బతకనీరు, నన్ను బతకనీరు, నేను చస్తే కన్నా విలువ తెలీదు, నేను చస్తా, నేను చస్తా, నేను ఎడ ఉతుకుదమ్మా, నేను ఎక్కడ ఉతికేదమ్మా, నేను ఎడ చేసేదమ్మా, ఉతకతానే ఉంటే మళ్ళా నా సావుకు వచ్చిందమ్మా, నా వల్ల ఏమవుతుందమ్మా, నేనేం చేసేది, నా వల్ల కాదమ్మా, నా వల్ల కాదు, నా బతుకు ఇట్లా అయిపోయిందమ్మా, చేసేది చేస్తారు.